ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పదహారవ తేదీ నుండి మార్చి ఇరవై రెండవ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం మొదటి ఇంటిలో కేతువు ఉండడం వల్ల మీరు పనిచేసే స్థలంలో ఎవరికి ఎటువంటి వాగ్దానాలు చేయవద్దు. మీరు దాన్ని అన్ని ఖర్చులతో నెరవేర్చగలరు. ఈ వారం ప్రారంభం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి సమన్వయం ఉంటుంది. ఈ వారం మీరు ఖరీదైన వస్తువుల్ని కొనుగోలు చేయవచ్చు. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న పనులు ఈ వారంలో పూర్తయ్యే అవకాశం ఉంది. మనసులో బలమైన ఉత్సాహం ఉంటుంది. ఉద్యోగంలో మీ ఆదాయం పెరిగే బలమైన అవకాశం ఉంది. ఇంతకు ముందు డబ్బు లేకపోవడంతో ఆగిపోయిన పనులు మళ్లీ ప్రారంభించవచ్చు. అయితే ఈ వారం పాత అప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. సాంప్రదాయిక ఆలోచనల్లో చిక్కుకోకుండా ఉండండి. మహిళలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పిల్లల కొన్ని కార్యకలాపాల కారణంగా మీరు కలత చెందవచ్చు. చిన్నపిల్లలతో మంచిగా ఉండండి. శనితో సూర్యుడు రావడం వల్ల ఆరోగ్యంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది. మీరు కార్యాలయంలో చాలా కష్టపడాల్సి రావచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే బుధవారం నాడు నరసింహస్వామిని పూజించండి. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదహారు, ఇరవై తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.